ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చంద్రబాబు నాయుడు గారి మీద చేస్తున్న విమర్శలేంటి? చంద్రబాబు మోసం చేస్తాడు, మాట మీద ఉండడు, చంద్రబాబు మోసం చేస్తాడు, మాట మీద ఉండడు, ఇచ్చిన ఏ మాట నిలబెట్టుకోడు, 14లో ఇచ్చిన మేనిఫెస్టో అనేది చెత్తబుట్టలో పడేశాడు, దాన్ని అమలు చేయలేదు, చంద్రబాబు జీవితంలో ఎప్పుడూ కూడా మాట మీద నిలబడడు, మోసం చేయడమే, చంద్రబాబు మాటలు కనుక నమ్మితే పులి నోట్లో తలకాయ పెట్టినట్లే అని చెప్పి చెబుతూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు ఈసారి నేను అధికారంలోకి వస్తే అది ఇస్తా, ఇది ఇస్తా, ఇవిస్తా, అవిస్తా అని చెప్పి చెబుతూ ఉంటాడు కదా, ఏమేమో ఇస్తానని చెప్పి. ఇప్పుడు తాజాగా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో కూడా జగన్ అంటే మోసం, చంద్రబాబు అంటే భరోసా అని చెప్పి ఏదో ఒక పెద్ద షీట్ రాసుకుంటూ కంపారిజన్, జగన్ ఏమి ఇచ్చా అన్నాడు, చంద్రబాబు ఏమి ఇచ్చా అన్నాడు అని చెప్పి రెండు రాసుకుంటూ వచ్చారు. ఇందులోనే జగన్ మాటను నిజం చేసుకుంటూ చంద్రబాబు 4 రోజుల కిందటే అప్పుడే మాట మార్చేశాడు, యూటర్న్. 4 రోజుల కింద కాలేదుగా, జగన్ చెప్పేది అదేగా, మాట మీద ఉంటాడు, మోసం చేస్తాడని. 4 రోజుల్లోనే అప్పుడే మాటలు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు ఏమన్నాడు వినండి ఒకసారి.
ఇంటింటికి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఇచ్చిన హామీ ఇంటింటికి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఇచ్చిన హామీ 4,000 రూపాయలు పింఛన్ ఇస్తాం, ఏప్రిల్ నుంచే ఇస్తాం, ఇంటి దగ్గరనే ఇస్తాం. ఒక నెల తీసుకోకపోతే
అంటే వినిపించిందా? వినిపించిందా? 4,000 రూపాయలు పింఛను
ఇంటింటికి పింఛన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేను ఇచ్చిన హామీ 4,000 రూపాయలు పింఛన్ ఇస్తాం, ఏప్రిల్ నుంచే ఇస్తాం, ఇంటి దగ్గరనే
అంటే 4 రోజులైంది, 4,000 రూపాయలు పింఛన్ ఇస్తాం ఏప్రిల్ నుండి. అంటే ఇప్పుడు ఇది ఏప్రిలే కదా, ఏప్రిల్ది మేది రెండు కలిపి జూన్ నుంచే ఇస్తా, 4,000 రూపాయలు ఏప్రిల్ నుంచే ఇస్తాను పింఛన్ అని చెప్పి చెప్పారు. చెప్పి మొన్న 4 రోజులు కూడా కాదు. ఈరోజు వీళ్ళు అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో పెట్టింది ఏంది? జగన్ పింఛను ఎప్పుడో 28లో పెంచుతా అంటున్నాడు, నేను జూన్ నుంచే పెంచేసి ఇస్తాను, జూన్ నుంచే పెంచేసి ఇస్తాను అని చెప్పి చంద్రబాబు మాట్లాడుతున్నాడు. 4 రోజుల కిందట ఏప్రిల్ నుంచే ఇస్తా అన్నాడుగా, మళ్ళీ 4 రోజులు అయ్యేసరికి జూన్ నుంచే ఇస్తా అన్నాడా? ఒకవేళ అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ 4 రోజులు అయింది అనుకోండి, అప్పుడు మీడియా సమావేశం పెడితే ఎవరైనా మీడియా మిత్రులు అడిగారు అనుకో, ఏందయ్యా ఇట్లా అన్నావంటే, ఊరుకో, ఏ నువ్వు తెచ్చినావా, చెట్లకు కాస్తున్నాయా, ఎవరు చెప్పింది, ఎవరు చెప్పింది, ఎవరు జగన్ పంపించాడా అని చెప్పి రకరకాలుగా వాళ్ళను గట్టిగా గద్దించి మాట్లాడతాడు.
చంద్రబాబు. ఈ షీట్లో చూడాలి ఇంకా. తల్లికి వందనం 30,000, జగన్ 17,000 ఇస్తాన్నారు కదా అమ్మఒడి, చంద్రబాబు 30,000. అవునా, 30,000 రాశాడు. మరి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలట. అంటే ముగ్గురు ఉంటే 90,000 ఇస్తాడా, ఇద్దరుంటే 60,000 ఇస్తాడా? బాబోయ్, అసలు ఇంత దారుణంగా జనాన్ని మోసం చేయడం ఎక్కడి నుంచి సాధ్యం? ఇంక ఇందులో కామెడీ ఏందనుకున్నారు? జగన్ అంట ఒక్క ఇల్లు కూడా కట్టలేదట, ఒక్క ఇల్లు కూడా. చంద్రబాబు అట సంవత్సరానికి 40 లక్షల ఇల్లు కడతాడట అధికారం అయితే. జగన్ ఒక్క ఇల్లు కూడా కట్టలేదు అనేది చూడగానే నేను కాదు, ఆ తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్ ఓనర్లు కూడా జేబీలో చేతులు పట్టుకొని ఎక్కడో పోయి ఉంటారు, తిరిగి చూస్తే హుసేన్ సాగర్ మురికి నీళ్ళలో మునిగింటారు. ఆ స్టేట్మెంట్ చూసిన తర్వాత జగన్ ఒక్క ఇల్లు కట్టలేదంట, చంద్రబాబు అధికారంలోకి వస్తే 40 లక్షల ఇల్లు కడతాడట. అసలే చూసే వాళ్ళు నవ్వుతారని కూడా ఉండదా? ఎట్లా చెప్తారు ఇంత ఓపెన్గా మోసాలు, అబద్ధాలు, దుష్ప్రచారం? జగన్ ఇల్లులు కట్టలేదా? ఊర్లకు ఊర్లే కట్టిండు, ఊర్లకు ఊర్లే కట్టిండుగా. 30 లక్షల మందికి పైగా ఇళ్ల స్థలాలు ఇచ్చి అందులో సగం ఇళ్ల నిర్మాణాలు అయిపోయి ఆ స్థాయిలో ఒక్క ఇల్లు కట్టలేదట, ఒక్క ఇల్లు. చంద్రబాబు 40 లక్షల ఇల్లు కడతాడట. జనాలు మరి ఇంత గొర్రెలు అనుకుంటున్నారా? అంటే ఏం చెబితే అది నమ్మడానికి జనాలు ఏముంది గొర్రెలు అనుకుంటున్నారా? 4 రోజుల కిందటేమో ఏప్రిల్ నుంచే పింఛన్ ఇస్తా 4,000 అని, 4 రోజులు తిరిగేసరికి జూన్ నుంచి ఇస్తా అంటాడు. ఇంకో 4 రోజులు పోతే అసలు పింఛన్ ఏంది, ఊరికనే ఇవ్వాలా, ఎందుకే వాళ్ళు పింఛన్ అంటారా? ఏమో మరి, ఏమో మరి నిజంగానే మొత్తం మీద జగన్ మాటలు అయితే నిజం చేస్తారయ్యా వీళ్ళు. యూటర్న్లు, ఒక్కటి మాట మీద నిలబడకపోవడం, ఏది సాధ్యమయ్యేది చెప్పకపోవడం, ఏవో ఒకటి మోసాలు, అబద్ధాలు, దుష్ప్రచారము చేసిన అధికారంలోకి రావాలనుకోవడం, ఇవి తప్ప ఇంకా వేరే ఎజెండాలే లేవా మాస్టరు?